నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తే నేను కాస్త ముందుకు వెళ్తాను ఫ్రెండ్స్. మరి నా ఛానల్కి సపోర్ట్ చేస్తారు కదా. సరేనండి, ఇవాళ అయితే నేను ములక్కాయ టమాటా కూర చేస్తున్నాను. ఎప్పుడు రోజు వండిన కూరలే వండి పిల్లలకి విసుగొచ్చేసిందట. ఎందుకంటే మన ఇంటి దగ్గర రోజు టమాటాలే ఉంటాయి. అందుకనే నేను టమాటాల కూరలే ఎక్కువ వండుతాను. పచ్చడి, టమాటా పచ్చడి, ఇలా కొన్ని రకాలైతే ఉన్నాయిలేండి. ఈ మధ్యనే క్యారెట్ తీసుకుంటున్నాను, అవి పిల్లలు తింటున్నారు, కూర దాకా రావడం లేదు. అందుకని ఇవాళ ములక్కాయలు తీసుకున్నాను. ములక్కాయలు తీసుకున్నాను అంటే ఇవాళ సమయానికి కూరగాయలు ఆయన వచ్చాడు కాబట్టి తీసుకోవడం జరిగింది. లేకపోతే మా వారు మార్కెట్ నుంచి వచ్చేసరికి నైట్ డ్యూటీకి వెళ్తాడు కదా ఆయన, డ్యూటీ నుంచి వచ్చేసరికి 9:30 అట్లా అవుతుంది. మరి మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి కూరగాయలు తేవాలంటే చాలా టైం అయిపోతుంది. అందుకని ఇంకా ఏముంటే అదే వండేసి పంపించేస్తాను. పిల్లంట మా అమ్మాయి రోజు ఏంది మా టమాటాల కూరలే, నాకు అసలు వద్దు, ప్రతిరోజు ఈ కూరలేనని చెప్పి వండిన కూరలే వండుతామని చెప్పి తెగ గొడవ చేస్తుంది. అందుకని ఇవాళ ములక్కాయ కూర అయితే చేసేద్దామని ఫిక్స్ అయ్యానండి. ఇప్పుడే పనులన్నీ పూర్తయినాయి, బట్టలు, నీళ్ళు, అంట్లు చూసారు కదా. బయట మెల్ల అంతా కడిగాను, వరండా అంతా, ఇంకా ఆరను కూడా లేదు. చకచకా కూరగాయలు తీసుకొని గబగబా కూర వండేద్దామని ఇప్పుడైతే కూరగాయలు కోస్తున్నాను. ఇవాళ మా పిల్లలకి పండగే పండగ అనమాట. పిల్లాడు కింద నిద్రపోతున్నాడు యశ్వంత్. అల్లం లేదు మన ఇంట్లో, కూరగాయల దగ్గర కూడా అల్లం లేదట. కొట్టు దగ్గరికి వెళ్ళి తేవాల్సింది. అదేంటోనండి, మనం అన్నీ తెచ్చుకున్నామని అనుకుంటామా, దానిలో ఏదో ఒకటి మర్చిపోతాం ఖచ్చితంగా. ఇప్పుడు కూర గబగబా వండుదామని మొదలుపెట్టానా, ఇంకా కొట్టుకాడికి వెళ్ళే పని లేదులే, ఇంకా పొయ్యి మీద కూర వేసేద్దాము అని అనుకుంటున్నా. ఈలోపే గుర్తొచ్చింది, తీసుకున్నదేమో ములక్కాయలు టమాటాలు వేసి వండుతున్నాను. మరి దానిలో ఒక మసాలా లేకపోతే ఎలాగా, కుదరదు కదా. ఇంకా మా వాడిని నిద్ర లేపితే, వాడిని నిద్ర లేపటం కన్నా మనం వెళ్ళి రావడం మేలండి. ఎందుకంటే వాడు లేపేసరికి అరగంట పడుతుంది, 5 నిమిషాలు మనం వెళ్ళి వచ్చేయచ్చు. కానీ మనం అటు ఇటు తిరిగితే ఇంట్లో పని ఎలాగా, వీళ్ళు చూస్తే రెడీ అవుతున్నారు. మరి కూరగాయలు కోయడం, అన్నం భయం పెట్టడం, ఇవన్నీ చాలా లేట్ అయిపోతాయి కదా. అందుకని మా వాడిని లేపమని చెప్పి స్వాతిని కిందకు పంపించి తమ్ముడిని లేపమ్మా అని చెప్పాను. వాడు ఇంకా ఊ అనుకుంటా వచ్చి అల్లానికి వెళ్ళాడండి. తీసుకొచ్చేసరికి ఈ వరైంది. ఇప్పుడు కొంచెం అల్లం మిక్సీ జార్లో ఏది పడుతుంది చెప్పండి. మా మిక్సీ జార్ కొంచెం పెద్దది, అది కొంచెం అల్లం వేస్తే పడదనమాట. అందుకనే గ్లాసులో నూరేస్తున్నాను. ఏంది ఇలా నూరుతున్నా ఉషా అనుకోకండి, రోలు అంత బాగాలేదండి, కొంచెం ఇన్ని రోజుల నుంచి వాడలేదు కదా.
కొంచెం దుమ్ముగా ఉంది, దాన్ని శుభ్రంగా కడిగి తర్వాత నుంచి నేను వాడతాను. ఈ కొద్ది గొప్ప అల్లం దానిలో నూరేస్తే సరిపోయిద్ది అనమాట. కానీ గ్లాసులో వేసి నూరితే కొంచెం అల్లం అయితే ఇలా చేసేవచ్చు, మిక్సీలోనే వేయాలని ఏం లేదు. మనకి పని అవ్వడం ముఖ్యం, కానీ ఎలా చేస్తే ఏముంది చెప్పండి. మన ఇంట్లో ఉన్న వస్తువులను బట్టి వాడుకోవడమే. ఏమంటారు, అవునా కాదా? ఇప్పుడైతే వీడియో తీయమ్మా అని చెప్పి మా అమ్మాయికి చెప్తే సరిగా తీయకుండా ఒక్క వీడియో ఎగరగొట్టేసిందండి. లేకపోతే ఇంకా మంచిగా ఇంకో క్లిప్ కూడా ఇంకొంచెం సేపు మనకు వచ్చేది. ఏం చేస్తాంలేండి, పిల్లలు ఎక్కడ వింటారు, వాళ్ళ హడావిడి వాళ్ళది కదా. ఇంక చేసేది ఏమీ లేక ఇప్పుడైతే మొదలుపెట్టేశాను ఇంకా ఇలానే. ఇప్పుడు నేను ఇంతకుముందు టేబుల్ మీద వండేదాన్ని కదా, అక్కడ ప్లేస్ చాలా ఆక్రమించేసి టేబుల్ ఎటు తిరగాలన్నా అటు ఇటు బాగా అడ్డంగా ఉందండి మధ్యలో. అందుకనే దాన్ని మా వారు తిట్టారు, ఏంది ఇక్కడ పెట్టావు వంట, అసలు నాకు నచ్చలేదు, తీస్తావా లేదా అని చెప్పి ఆయన కసురుకున్నారు నా మీద. అందుకనే అది తీసేసి ఇదిగోండి ఇక్కడైతే సెట్ చేశాను. ఇది కూడా బాగా సెట్ చేయలే, ఇక్కడేం ప్రాపర్గా లేదు, చక్కగా వంటగదిలో పెట్టొచ్చు కదా అని పిల్లలు అంటున్నారు. ఊరికి మనం ఇంట్లో అన్నం కూరలు మాత్రమే అయితే నేను కూడా వంటగదిలోనే చేసేదాన్ని. మరి టమాటాలు ఉడకబెట్టాలి కదా, దానికి వచ్చే ఆవిరి అది చిందుతాయి కదా, గోడంతా పాడైపోతుంది. అందుకనే వంట సెక్షన్ అనేది బయట పెట్టాను. మనకి ఇంట్లో ఉంది ఒక్క బండే, అంటే ఇంకొక గ్యాస్ బండ అక్కడ ఉంటుంది కదా బండి దగ్గర, అక్కడ ఒకటి వాడాలి కదా. ఈ రెండు బండ్లు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా సెట్ చేశాను. ఇంకా లోపల ఒకటి బయట ఒకటి, ఇన్ని ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. కానీ ఒక ఎంటీ బండి ఉంటే మాత్రం మనకి బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ పెద్ద పొయ్యి మీద టమాటాలు ఉడకబెట్టుకోవచ్చు, ఇంట్లో వంటకి లోపల వంటగదిలో పెట్టేయచ్చు. ఈసారి కొంచెం బెటర్గా ఆలోచించి బండ తీసుకోవడానికి ట్రై చేస్తాను, అది ఎప్పటికైద్దో చూడాలి. ఇప్పుడైతే కూర రెడీ అయిపోయిందండి. ఈ టమాటాలు వేసే ఏ కూరలైనా నీళ్లు నేను పోయినండి, ఎందుకంటే టమాటాల్లో వచ్చే నీరే కొంచెం సెగ తగ్గించి సిమ్లో పెట్టి ఎగరబెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, నూనెంతా పైకి తేలి మనం ఒక్క చుక్క వాటర్ కూడా వాడకుండానే కూర అయితే పూర్తయిపోయింది. నేను అల్లం వెల్లుల్లి కచ్చాపిచ్చాగా గ్లాసులో నూరేసాను కదా, అది కూడా వేసేసి చక్కగా ఎగరనిచ్చేసాను. కారం వేసి లాస్ట్లో పొడి మసాలా వేసుకొని ఇంకా మన కూర అయితే పూర్తయిపోయినట్టు ఇవాళ. ఇప్పుడు చూడండి, కొత్తిమీర ఉంటే ఇంకా చాలా బాగుండేది. మా వారు వస్తూ తీసుకొస్తారు, కానీ అప్పటి వరకు టైం సరిపోదు కదా. ఇది ఉదయాన్నే వండే వంట, మరి క్యారేజీలు కావాలి కదా, అందుకోసం నేను గబగబా వండేస్తున్నాను. ఇంక పొడి మసాలా కూడా వేస్తానండి. ఇంకా పిల్లలకి పెట్టి క్యారేజ్ కట్టి ఇంకా మా వారు వచ్చేసరికల్లా నేను కూడా పనులన్నీ స్టార్ట్ చేసేస్తాను. ఆయన వచ్చి రాగానే టమాటాలు ఉడకబెట్టేసి సాయంత్రానికి నా టిఫిన్ బండికి నేను ఏర్పాటు చేసుకోవాలి. మరి ఈ వంట వీడియో, ములక్కాయ టమాటా కూర వీడియో ఎలా ఉందో మరి మీరు కామెంట్ చేయాలి. అన్నట్టు మీ ఇంట్లో ఏం కూర కూడా చెప్తారా నాకు?
ఏం లేదు, ఈ కూరతో పాటు మీ కూర కూడా కొంచెం పంపిస్తారని. ఏమంటారు? పంపిస్తాను అన్నవాళ్ళు ఖచ్చితంగా మీ ఊరు పేరు కూర కామెంట్ చేయండి.